హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను చికెన్ మంచూరియా చేస్తున్నాను. జస్ట్ ఇది ఒక ఎంత ఉంటుందంటే పావు కేజీ అలా ఉంటుందండి, గ్రామ్స్ నాకు తెలియదు, కానీ నాకే తినాలనిపించి చికెన్ మంచూరియా అంటే నాకు చాలా చాలా ఇష్టం, తినాలనిపిస్తుంది. అయితే మా ఆయన తెచ్చిచ్చాడన్నమాట. దాంట్లో నేను కార్న్ఫ్లవరు, మైదా పిండి, కొంచెం నిమ్మరసం వేసి ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకొని ఒక 1 అవర్ 1.5 అవర్ మన ఇష్టం అండి, ఎంతసేపు ఉంటే అంత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దాన్ని ఒక అలా మ్యాగ్నేట్ చేసుకుంటే ఏంటంటే చాలా బాగా నానుతుంది. ఎగ్ కూడా వేసుకోవచ్చు, నాకు అందుబాటులో ఎగ్ లేదని వేయలేదు. జస్ట్ కొంచెం నిమ్మరసం, కొంచెం వాటర్ వేసి మ్యాగ్నేట్ చేశాను. తర్వాత దాని మీద బ్యాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేయాలి. ఇది జస్ట్ సిమ్లోనే ఫ్రై చేయాలండి, హైలో పెడితే లోపల కుక్ అవ్వదు, బయట మామూలుగా కుక్ అవుతుంది, క్రిస్పీగా ఉండదు అన్నమాట. చికెన్ కదా, అందుకే లోపల చక్కగా కుక్ అవ్వాలి. నాకు వచ్చేసి పట్టింది ఒక 40 మినిట్స్ అలా పట్టింది అనమాట. బాగా కుక్ అవ్వాలి. ఇక మీకు చూపించలేదన్నమాట, లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకే ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా లైట్గా ఫ్రై చేసేసుకొని తర్వాత దాని మీద బ్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిలు, వెల్లుల్లి, అల్లము, మరి ఆనియన్ పెద్ద పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ హైలోనే చేసుకోవాలి ప్రాసెస్ అంతా. తర్వాత అది వేగేసినాక చిల్లీ సాస్ ఉంటాయి కదా, black chilli sauce and tomato sauce, red chilli sauce వేసుకోవాలి. కొంచెం చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువైనా బాగోదు. నేనైతే కొంచెం కొంచెం వేసేసుకున్నా, ఎందుకంటే ఇది జస్ట్ పావు కిలో కాబట్టి చికెన్. చక్కగా అదంతా వేసినాక ఒక కొన్ని వాటర్, ఒక సగం గ్లాస్ వాటర్ వేసేసుకొని బాగా మరిగేటప్పుడు నేను ఇక చికెన్ వేసేసుకొని అది దగ్గర పడేదాకా వేసుకోవాలి. ఉంటే అది ఆనియన్ది ఉల్లి పొరక అంటారు కదండి, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, నేనైతే ఉల్లి పొరక అంట. అది వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు అందుబాటులో లేదు, తెప్పిద్దామని ట్రై చేశాను కానీ ఎక్కడ దొరకలేదనమాట. మార్కెట్లో అయితే ఉంటుంది కదా అది, ఆ రోజు తీసుకురాలేదనమాట. మాకు ఫ్రైడేస్ అంతా జరిగిద్ది. చాలా బాగుంటుందండి, నాకైతే ఫేవరెట్ డిష్. ఎక్కువ నేను బయట అయితే తిన్ను, ఏదైనా రెస్టారెంట్కి వెళ్తే దీన్ని సజెస్ట్ చేస్తాను అన్నమాట. నాకు చాలా ఇష్టం. బయట చాలా వేరేలాగా వండుతారు, నాకు అస్సలు నచ్చదు. నేను ఏదైనా రెస్టారెంట్లోనే తింటాను, అది ఎప్పుడో అరుదుగా, తక్కువ వెళ్ళను, ఏదైనా ఇంట్లోనే చేసుకుంటాను. అండ్ మన సబ్స్క్రైబ్కి చూపించినట్టు ఉంటుందని ఈ వీడియో చేశానండి. సూపర్గా ఉంటుంది, మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. మా మరిది అయితే అసలు ఎలా ఎలా చేసావు వదిన, అలా ఎలా చేసావు వదిన అని ఆ రోజంతా అలా అన్నాడు. ఎలా చేస్తారు, ఆడపిల్లలకి తెలిసింది వంటే కదండి, వంట చేస్తే వాళ్ళని అలా చేయాలన్నమాట. మా ఆయన అన్న ఎక్కువ తక్కువే కానీ మా మరిది చాలా బాగా తింటాడు అన్నమాట. ఇక నుంచి బయట తినకూడదు, నీతో చేయించుకుంటే సరిపోతుంది అని. ఇంతేనండి, చికెన్ మంచూరియా రెడీ.
ఓకే అండి, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోను. Bye all, see tomorrow.